బంజారాలను కలపడానికి వారు చేసిన కృషి, దానికి మూలమైన రవీంద్ర నాయక్ గారు. ఎందుకంటే ఆ రోజు వారి యొక్క కృషి వల్ల వారి వారు చేసిన పని అంతా కూడా
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే సారీ అన్న, ఏమనుకోకు దయాకర్ అన్న, మా అన్న కాబట్టి తీసుకున్నా. ఆ రోజుల్లో జైపాల్ రెడ్డి గారు కూడా, బ్రహ్మానంద రెడ్డి గారు కూడా, వారికి కూడా మనము స్వాగతం చెప్పవలసిన అవసరం. ఎందుకంటే ఆ రోజుల్లో కూడా సహకరించిన దాంట్లో బ్రహ్మానంద రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు కూడా మనకు సహకరించారు. కాబట్టి వారికి కూడా వారు ఎక్కడున్నా వాళ్ళ మనశ్శాంతికి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
రవీంద్ర నాయక్ గారు ఆ వివరాలన్నీ కూడా చూపించినప్పుడు నాకు అనిపించింది, అదే మన బలరాం నాయక్ గారు చెప్పబోయిన అంశమే. కేవలము బంజారాలే కాదు, ఆ రోజు రెడ్డిగా ఉన్న కాసు బ్రహ్మానంద రెడ్డి గారైనా లేదంటే జైపాల్ రెడ్డి గారైనా వారు సహకరించిన తీరు గురించి కూడా వారు చెప్పారు. ఇలా కోదండ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి మనకు సంఘీభావం తెలుస్తుంది తెలియజేస్తున్నాడంటే ఆ ఉదాత్తత, ఆ యొక్క ఆలోచన మరి మనం అందరం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మొట్టమొదటిసారి బంజారాలకు మంత్రిని కూడా చేసింది కూడా సోనియా గాంధీ గారు, మరి ఇందిరాగాంధీ గారి కోడలే. అది కూడా ఎవరో కాదు, మన బలరాం నాయక్ గారే కావడం మన అందరికి కూడా సంతోషం. ఇప్పుడు మన ముందున్న రామచంద్ర నాయక్ గారిని ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ మా పార్టీ కానీ వారిని డిప్యూటీ స్పీకర్గా చేసింది ఇప్పుడు. అంటే బంజారాలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న గౌరవం. రేపటి రోజున బాలు నాయక్ గారికి కూడా ఒక మంచి హోదా వచ్చే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి బంజారాల ఈరోజు ఇక్కడ పది శాతం ఉన్నా దేశంలో పదిహేను కోట్ల మంది ఉన్నాం. కాబట్టి ఎందుకంటే నేను కూడా ఉన్నామని ఎందుకు మాట్లాడానంటే నేను కూడా సగం బంజారా కాబట్టి, మా మా ఆవిడ కూడా బంజారా కాబట్టి నేను నా పాత్ర కూడా బంజారాల యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ అభ్యున్నతి కోసం నేను కూడా పాటుపడతా అని చెప్పడం ద్వారా ఈ ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే ఆమెను ఏదో రాజకీయాల కోసమో సమాజం కోసమే కాకుండా బంజారాల కొరకు కూడా పనిచేయమని చెప్పేసి నా సతీమణి నేను ఈరోజు మీకు రవీంద్ర నాయక్ గారి
రాజీవ్ రాజీవ్ గాంధీ ఎలా పోరాటం చేశారో ఇద్దరు, సోనియా గాంధీ కూడా పోరాటం చేస్తారు.
ఆ విధంగా చేయాలి. నేను ఈ వేదికగా మా ఆవిడకు మీ ద్వారా చెప్పేది ఏంటంటే, భారతదేశంలో ఒకటే కమ్యూనిటీ, ఒకటే దేశం, ఒకటే గుర్తింపు. అంటే బంజారాలకు ఒకే గుర్తింపు ఉండాలి. ఒక దగ్గర ఎస్సీ, ఒక దగ్గర ఎస్టీ, ఒక దగ్గర బీసీ, ఒక దగ్గర ఓసీ అనేది కాకుండా అందరినీ ఎస్టీలుగానే చూడాలని చెప్పేసే ఉద్యమం రవీంద్రనాయక్ గారు చేస్తారని మనమందరం కూడా దానికి సహకరించాలని వేదిక మీద మేము ఉన్న వాళ్ళందరం కూడా బంజారా భారత్ టీం అంతా కూడా దానికి బలరాం నాయక్ గారు ఇంతకుముందు మంత్రిగా చేసి ఉన్నారు కాబట్టి ఆ పరిచయాలన్నీ ఉత్తరప్రదేశ్ అయినా కానీ ఢిల్లీ చుట్టే దాదాపు ఒక ఐదారు రాష్ట్రాల్లో కోట్ల మంది బంజారాలు ఉన్నారు. మా లక్ష్మీనారాయణ గారు కూడా వచ్చిండ్రు పాలకుర్తి నుంచి. మీరందరూ కలిసి నేను ఎమ్మెల్సీ కావచ్చు, వారు ఎమ్మెల్యే కావచ్చు, వారు డిప్యూటీ స్పీకర్ కావచ్చు, వారు ఎంపీ కావచ్చు, వారు చైర్మన్ కావచ్చు, కానీ దేశం మొత్తంలో ఉన్న బంజారాల అస్తిత్వాన్ని పెంచడానికి మనం సగటు బంజారాగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకవైపు రాజకీయంగా ఎదగండి, రెండో వైపు కమ్యూనిటీ అప్లిఫ్ట్మెంట్ కొరకు పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిగతా నాయకులు అందరూ కూడా ఎవరైతే బంజారా నాయకులు ఉన్నారో మన రాష్ట్రంలో దాదాపు ఒక పది పన్నెండు సంఘాలు, గట్టి సంఘాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఆ పేర్లు ప్రస్తావన ఎందుకని వాళ్ళందరినీ కూడా ఏకం చేసి ఈ కార్యాచరణ ఢిల్లీ కేంద్రకంగా చేయడానికి మీరు ప్రయత్నం చేస్తే మా వంతు సహకారం కూడా మేము ఇస్తాం. ఎందుకంటే ఈ రోజు రిజర్వేషనే కాదు, బంజారాల యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా ఉంది. నేను చూస్తున్నా కదా, తనతో ఉన్నప్పుడు బంజారా కమ్యూనిటీలో ఉన్న ఆ ఇంటర్లింక్స్ చూస్తున్నా కదా, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ప్రాధాన్యత కలిగిన పోస్టుల్లో కూడా బంజారాలు ఉన్నారు. కాకపోతే వాళ్ళు బంజారా అని నాయక్ అని చెప్పుకునే పరిస్థితిలో కూడా లేరు, అంత పెద్ద స్థాయిలో ఎదుగున్నారు. కాబట్టి ఈ కమ్యూనిటీ యొక్క తెలివి, ఈ కమ్యూనిటీ యొక్క ఆర్థిక శక్తిని పేద బంజారాలకు మనం తీసుకుపోయే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఆ, ఆ ప్రయత్నంలో, ఆ యజ్ఞంలో నేను కూడా మీతో ఉంటానని చెప్పి తెలియజేస్తూ జై బంజారా, జై బంజారా.